గంగా గంగాధర్తో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అసలు నువ్వు ఎందుకు అలా వచ్చావని చెప్పి అడుగుతుంది. దాంతో గంగాధర్ అయితే ఏం అడుగుతున్నారు మేడం, నేను రావడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. నాకు తెలియదు అనుకుంటున్నావా, నువ్వెందుకు మారు వేషంలో ఇంటికి వచ్చావని చెప్పి గంగ గంగాధర్ని అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న గంగాధర్ అయితే ఎలా కనిపెట్టేశారు మేడం, మా నాన్నే కనిపెట్టలేకపోయాడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న గంగ అయితే అవును మరి కనిపెట్టలేనా, దగ్గర వాళ్ళ స్పర్శ ఎలాగైనా తెలిసిపోతుంది అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే గంగాధర్ చాలా సంతోషిస్తాడు. Thank you madam, నన్ను దగ్గర వాళ్ళని ఇంకా గుర్తుపెట్టుకున్నందుకు అని చెప్పి అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి చంద్ర వాళ్ళ అమ్మ వస్తూ ఉంటారు. ఇక చంద్ర అలాగే వాళ్ళ పెద్దమ్మ రావటంతో గంగా గంగాధర్ మాట్లాడుకోవడం చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఉండండి మీ పని చెప్తాను, ఇప్పుడే శరత్ని పిలిచి మీ సంగతి తేల్చుతానని చెప్పి అక్కడ ఉన్న చంద్ర అయితే శరత్ని పిలవడానికి లోపలికి వెళ్తుంది. ఇక అక్కడ ఉన్న గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా అలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో శరత్ వచ్చి వాళ్ళు మాట్లాడుకోవడం చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. శరత్ అయితే వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకోవటంతో ఎలాగైనా సరే గంగాధర్కి ఈరోజే చెక్ పెట్టేయాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక గంగాధర్ అలాగే గంగా వాళ్ళిద్దరూ కూడా అలా పర్సనల్గా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి ఓర్వలేక శరత్ ఎలాగైనా సరే గంగాధర్ని ఉద్యోగంలో నుండి తీసేయాలని నిర్ణయం తీసుకుంటాడు. ఇక అది తెలిస్తే గంగాధర్ అయితే అక్కడ తట్టుకోలేడని తెలిసి శరత్ కావాలనే ఆ నిర్ణయం తీసుకుంటాడు. ఇక గంగా గంగాధర్తో అలా మాట్లాడుతూ ఉంటుంది.